జ్యోదృష్ణ తెచ్చుకున్నాను సార్ ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చూసుకోవాలి సార్ వస్తే ఏంట్రా నువ్వు తెచ్చింది ప్రాబ్లమే ఎక్కడ మీల్లో మీ తమ్ముడు చాలా మంచి చూడండి ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు అమ్మాయిని కన్నెత్తి కూడా చూడరండి అంతెందుకు నన్ను చూసి సిగ్గుపడుతూ వెళ్తాడండి నాకు తెలిసి నాతో తప్ప ఇంకే అమ్మాయితో మాట్లాడాడండి అవునా అవును ఆ పోలీస్ బండి ఏంటి సార్ ఇదే ఓకే ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి నేను చూసుకుంటాను థ్యాంక్స్ అలాడ్ సార్ ఓకే థ్యాంక్ యూ బాయ్ థ్యాంక్ యూ ఇట్స్ ఓకే థ్యాంక్ యూ సార్ ఓకే బాయ్ లక్ష్మి మా ఇంటి ఉన్నారు కదా అమ్మాయి తను మా అక్క నమస్తే నమస్తే నీ రూమ్ ఎక్కడా పైన ఎక్స్క్యూజ్ మీ ఎవరా అమ్మాయి జ్యోతిలక్ష్మి తను చూస్తేనే తెలుస్తుంది జ్యోతి లక్ష్మి సుక్స్మితాన్ని ఎందుకు తీసుకొచ్చాడు అమ్మాయి పేరుండనా తనైందా లేదు ఏంటి లేదు దాని కళ్ళని చూసి చెప్పొచ్చు నువ్వంటే ఎంత పిచ్చో అదేం లేదు సత్య ఏంటి సార్ ఇది సంసారాలు కొంప మరి నేను కాదు ఇప్పుడు ఏం చేద్దాం సార్ మా ఆఫీస్ వాళ్ళు గెస్ట్ హౌస్ అలాట్ చేశారు మే అందరం షిఫ్ట్ అవుతున్నాం అండి మా శాండీ మాత్రం ఇక్కడే ఉంటారు సార్ అలాగే నేను ఎంత లవ్ చేశాను నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోలేదు నేను వేసి నీ కాదు నీగా యు లవ్ ఓన్లీ అండ్ హోల్స్ రైట్ తీసుకెళ్ళి ఇప్పుడేరా జస్ట్ హాంకాంగ్ నుంచి ల్యాండ్ అయ్యాను నేను ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ గా అక్కడికి వస్తాను జ్యోతి లక్ష్మి ఎక్కించుకుడు వెళ్ళిపోయాడు వాట్ ఆర్ యూ టాకింగ్ ఎవడో ఎక్కించుకోవడం అది తెలీదామ నేను చెప్పింది విని అంతే ఇవాళ మర్యాదగా జ్యోతి లక్ష్మి నాకు అప్పగించకపోతే నీ మీద చీటింగ్ కేసు పెడతా అయినా కస్టమర్స్ ఎమోషన్స్ తో ఆడుకుంటారేట్రా మీకు ఏమైనా డబ్బులు కావాలంటే అడుగున్నాయి లక్ష కావాలా రెండు లక్షలు కావాలా మూడు కావాలా నాలుగు కావాలా అడుకోండి అంతే నీడు తొప్పేస్తున్నాడు ఐదు లక్షలు ఇస్తాడంట అదేమో పారిపోయింది ఇప్పుడు బాస్కి చెప్పాలా వద్దా వద్దురా చెప్తే చంపేస్తాడు మనమే ఫోన్ చూడు చిన్న పిల్లడికి చాక్లెట్ ఇస్తానని ఆశపెట్టి ఆ తర్వాత అది అంటే వాడి పరిస్థితి ఎలా బాధపడుతుందిరా రొమాంటిక్ పీపుల్ కూడా ఆ పసిపిల్ల లాంటి వాళ్ళేరా ఇలా మోసం చేస్తే కస్టమర్స్ మనసులు కూడా చివుక్కమంటాయి శివుసు అయిపోతావు ఇదిగో మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు ఎత్తనా వద్దా రేపు మార్నింగ్ కొత్త నంబర్ తీసుకుందాం లక్ష్మి రామా నా రూమ్ లో పడుకుందు అదే నా రూమ్ లో పడుకుందు గాని నేను ఈ తమ్ముడితో పడుకుందాం అని వచ్చాను నీతో కాదు అవన్నీ పెళ్ళేయక పెట్టుకుందర్ గాని ఇప్పుడు అవన్నీ వద్దమ్మా ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు సత్యదా పడుకుందాం ఇప్పుడు ఉద్దు బాగోదు ఏంటి బాగోదు మనకి ఇంకా పెళ్లి కాలేదు కదా హ పెళ్ళ అవకుండనే ఎన్ని జరుగుతున్నాయో తెలుసా ఏంటి ఫ్యామిలీ రమేది గుడ్ నైట్ లక్ష్మి రేయ్ ఎక్కడికి ని సత్య రేయ్ సత్య ఆగరే రేయ్ ఓయ్ మీ అక్క పడుకొడకకి వస్తావా రాను అచ్చం ఆఫీస్ పెడతానే పెళ్లి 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 తర్వాత శోభనం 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 దాని తర్వాత పెళ్లి ఇది ఉంది నూరార తమ్ముడు ఆ మాత్రం దానికి అంత కష్టపడి లేపుకున్నాడు అందుకు రా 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 అని ఒకటే గోల తీరా చూస్తే బెబ్బె లేపుకొచ్చి వదిలేసాడు నా సామిరంగా వదిలేసి పడుకున్నాడు నమస్కారం అమ్మా నా పేరు అరవింద్ ఘోష్ మా తమ్ముడు నమస్తే నమస్తే అండి పండిత్జీ దగ్గరలో మంచి ముహూర్తం చూడండి పెళ్లి కొడుకు పేరేంటమ్మా సత్య పెళ్లి కూతురు నామధ్యేయమ్మా జ్యోతిలక్ష్మి లక్ష్మి నేను కరెక్ట్ గానే విన్నానమ్మా మీరు కరెక్ట్ గానే విన్నారండి ఆ అమ్మాయి నండి పెళ్లి కూతురు జ్యోతి ఓ జ్యోతిలక్ష్మి లక్ష్మి గారా నమస్కారం అమ్మా మీ నక్షత్రం ఏంటమ్మా నక్షత్రాలవి నాకు తెలియదు పోని మీ డేట్ ఆఫ్ బర్త్ అమ్మా మే సిక్స్టీన్త్ మీరన్నది పదహారే కదమ్మా ఏంటో అన్ని కొత్త కొత్తగా వినిపిస్తున్నాయి రోజు పండిట్ జీ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు టీవీ లైవ్లో లో చూసుంటారమ్మా ఆ లైవ్ కాదు వేరేదో లైవ్లో చూసినట్టు గుర్తొస్తుంది పంచమ కాంజనీయ సంఘుల్లో చూస్తుంటారమ్మా మీరు కంపెనీకి ఎప్పుడైనా వచ్చారా ఏ కంపెనీ గంగాబాయ్ కంపెనీ రామ రామా నేను గంగాబాయి కంపెనీకి రావడం ఏంటండి ఎవరండి కూడా గంగాబాయ్ కంపెనీ అంటే ఏంటో మీకు తెలుసా తెలీదు తెలీదు కానీ ఆయనకి అర్థమవుతుంది నేనేం మాట్లాడుతున్నానని అయ్యో వెళ్తానండి అక్కడికి తెలీదు సారు సరోజకి వీర అమ్మా నన్ను వదిలేయండి పద్దెనిమిదో తారీఖున పగలు పన్నెండు గంటలకు మంచి ముహూర్తం ఉంది మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి దయచేసి నన్ను మాత్రం పెళ్లికి పిలవకండి పండిజీ పెళ్లి మీరే దగ్గరుండి జరిపించాలి ఎక్కడ వస్తుంది రేపే అదేదో మాయ ఉంటుంది మందు పెట్టేసి ఉంటుంది వాళ్ళక్కర్లేదండి కూర్చున్నా బాగుంటారు మీరు కూర్చోండి పైగా మీకు సొంతలు కూడా ఉంది ఎంత తిరిగి చూసినా మీరే బాగుంటారు వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని వినడే ఎందుకు వింటాడు దాన్ని మొత్తంలో ఉన్నాడు అయినా ఓనర్ టెనస్ గురించి ఆడాడు అంటే ఊరుకోండి రండి నా షోటర్ తీసుకోండి ఏ ఏడ్చేటప్పుడు వేరే వాళ్ళు షోల్డర్ తీసుకుంటే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుని నొక్కేస్తారు అందరూ వినండి రేపు మన జ్యోతి లక్ష్మికి పెళ్లి అంట అవునా ఎవరు చెప్పారు ఇంకెవరు పండిత్జీ ఫోన్ చేసి చెప్పారు రేపు ఆయన్ని పెళ్లి చేస్తున్నారంట నన్ను కూడా రమ్మన్నారు ఎక్కడా చెప్పు ఎక్కడ Benda buat, benda apa? Makcik? Dikau उसको అన్నా ఈ ఫైటింగ్ లేంటన్నా పెళ్లికి వెళ్దాం రండి నువ్వే మీరు ఆల్రెడీ సరోజా చెప్పు నేను పెళ్లికి ఇన్వైట్ చేశా నాకేం తెలుసు ఎంత పెంట్ అవుతుందని అయితే ఇప్పుడు ఏమంటావ్ లక్ష లక్షలు ఇన్వెస్ట్ చేసి కంపెనీ రన్ చేస్తున్నాం సార్ ఇలా ఎవడు పడితే వాడు పెళ్ళిళ్ళ చేసుకుంటూ పోతే మేమే అయిపోతాం సార్ అసలు విషయం చెప్తాను జ్యోతిలక్ష్మి పారిపోయినట్లు మా బాస్ కి తెలియదు తెలిస్తేనే నరికే సార్ మమ్మల్ని ఎలాగైనా దీన్ని మేము తీసుకెళ్లాలి అరేయ్ మీరు చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది తలా ఓ లక్ష రూపాయలు ఇప్పిస్తాను సైలెంట్ అయిపోండి ఎన్నా దాస్తాం సార్ ఏదో ఒక రోజు తెలియకుండా ఉండదు కదా అరే ఆ రోజు వస్తే నేను చూసుకుంటదా పదా అక్షంతా అది కాదు సార్ నే చెప్పాలి ఏంటంటే నా మాటను ఒప్పుకో ఎవరు ముఖం సార్